అన్న గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న.
Welcome to S K R nine news అన్న. నేను ఒక ఒక two minutes first interview start అయ్యే ముందు కొద్దిగా మన పరిచయాలు పెంచుకుందాం. ఎక్కడన్నా మీది, ఏ ఊరు ఇంతకు అసలు?
అన్న కోడంగల్ కాన్స్టిట్యున్సీ మాది, మద్దూరు మండల్, మద్దూరు మండల్ పక్కన నందిపాడు గ్రామం అదన్న.
అదే అంటే మీరు ఎక్స్ సర్పంచ్ ఇక్కడ?
అవునన్న, నాన్న ఎక్స్ సర్పంచ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో. సారు మా అన్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు టీడీపీలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు మా నాన్న సర్పంచ్ ఉండే. ఇంకా అప్పటి నుంచి సారు టీడీపీలోకి వెళ్ళి టూ థౌజండ్ ఎయిటీన్లో సారు కాంగ్రెస్ పార్టీకి పోయిండు. సార్ వెనకాల కూడా మేము కూడా అప్పుడు సార్ వెనకాల వెళ్ళినాం. అప్పటి నుంచి సార్ వెనకాలనే కష్టపడుతూ ఇప్పటివరకు సార్ని మా సార్ని గెలిపించుకోవడం, సీఎం చేయాలని చెప్పేసి మా మనసులో ఒకటి ఉండే, అది మాకు నెరవేరింది, స సంతోషమైంది. ఇప్పుడు కూడా మా కొడంగల్ నియోజకవర్గాన్ని కూడా మేము సీఎం అయిన సా సీఎం అయిన తర్వాత సార్ దగ్గరికి మినిమము నేను తొమ్మిది సార్లు వెళ్ళిన. తొమ్మిది సార్లు నేను పోయినా కూడా సారు అపాయింట్మెంట్ నాకు ఇచ్చిండు. నేను ఆ గేట్ వరకు పోతే అన్న సార్కు అన్న నేను శివ అంటే సార్ వాళ్ళ గారే మా అన్న పిల్లాడు కొడంగల్ కాన్స్టిట్యున్సీ అన్న అని చెప్పేసి సీఎం అయిన తర్వాత పదిసార్లు నేను పోయి సార్ని కలిసిన. నాకు కూడా సారు చాలా మర్యాద చేసిండు, మర్చిపోయలేడు సీఎం అయినా కూడా. కానీ కొడంగల్ అనేది ఒక గుండెలో ఒక కన్నురెప్ప తెలంగాణ, ఆ కనురెప్పలో ఇంకో కనురెప్ప మన కొడంగల్ అని చెప్పేసి సార్ కూడా నమ్మకం పెట్టుకొని కూడా సార్ వెనకాల కూడా ఇప్పటి వరకు కూడా కష్టపడుతూ ఇప్పుడు కూడా మాకు చాలా ఆనందం ఆనందంగా ఉంది. ఆయన కూడా ఇప్పుడు మా ఊరు కూడా ఏ విషయము ఏదున్నా అతి తొందరలో నెరవేరిపోతుంది కూడా, నెరవేరుస్తున్నాడు కూడా, సగం పనులు కూడా అయిపోయినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాయి.
అవునన్నా, ఇప్పుడు సార్ అయితే మీరు గెలిపించారు, ఎమ్మెల్యే గెలిపించి ఇప్పుడు రాష్ట్రానికి సీఎం అయిండు. ఇప్పుడు అభివృద్ధి అనేది ఎట్లుంది మన కొడంగల్ కాన్స్టిట్యున్సీ?
అభివృద్ధి అంటే అన్న టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము సర్పంచ్ ఉన్నప్పుడు సార్ వెనకాల ఉన్నాము. అప్పుడు ఈ మా ఎస్సీ కాలనీలో, మన ఎస్సీ కాలనీ ఇక్కడ మా నందిపాడు గ్రామంలో ఎలాంటి రోడ్లు లేకుండే. ఈ కోస్గి నుంచి మన మద్దూరు వరకు అసలు రోడ్డు లేకుండే. అప్పుడు గురునాథ్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మా రేవంత్ రెడ్డి అన్న ఎప్పుడైతే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కొడంగల్ నుంచి కోజికి, కోస్గి నుంచి మా మద్దూరుకి మధ్యలో నందిపాడు పల్లెలకి వెళ్ళి రోడ్డు బ్రహ్మాండంగా ఇప్పటి వరకు sir M L A two thousand fourteen ఉన్నప్పుడు ఒకసారి వేసిండు, ఇప్పుడు మొన్న ఒకసారి వేసిండు. ఈ నరేంద్ర రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఈ కోస్గి నుంచి మద్దూరుకి మొత్తం గుంతలే ఉన్నాయి, కానీ ఒక్కసారి కూడా రోడ్డు పనులు కూడా స్టార్ట్ పెట్టలే, ఇది పట్టించుకోలే. ఇప్పుడు కూడా ఈ మొన్న మా అన్న సీఎం అయిన తర్వాత మేము అందరం కలిసి సార్ని అడిగినాం, సార్ మన పరిస్థితి ఎట్లా ఉంది, రోడ్డు బాగాలేదు, మీరు వేసిన పనులు అట్లే ఉన్నాయి, మీ పనులు ఇంకా అట్లే ఉన్నాయి, చేస్తలేరు, ఎమ్మెల్యే సార్ కూడా ఏం చేయలేరు, మీరు మాకు మన ఊరికి రోడ్డు శాంక్షన్ చేపిస్తే బాగుండే సార్ అని చెప్పేసి మేము అడిగితే మేము చెప్పిన వెంటనే సారు స్పందించి మాకు డబుల్ రోడ్డు శాంక్షన్ చేసిండు. అప్పుడు సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇప్పుడు ఈ మీడియా ద్వారా, ఈ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ద్వారా, మా నందిపాడు తరపున ద్వారా ఈ కోజికి టు మా నం నందిపాడు టు మన మద్దూరుకు రోడ్డు డబుల్ రోడ్ శాంక్షన్ చేయించినందుకు మా రేవంత్ రెడ్డి రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతా ఉన్నా ఈరోజు.
అంటే ఇప్పుడు ఇంకోటి అన్న, ఇప్పుడు కేసీఆర్ పాలన ఉన్నప్పుడు దళిత బంధు అని ఒక స్కీమ్ తెచ్చిర్రు కేసీఆర్ గవర్నమెంట్.
అవును.
అది ఊర్లో ఎంతమందికి వచ్చిందో మాకైతే తెలియదు. దాని గురించి మనం మీకు స్పష్టంగా చెప్పగలుగుతారా అని.
ఇంకా దళిత బంధు అంటే ఇక్కడ మా ఊరికైతే రాలేదు, ఆయన స్కీమ్ పెట్టింది కానీ మా ఊరికైతే దళిత బంధు ఆయన రాలేదు. కానీ వస్తా అని చెప్పేసి మా ఊళ్ళో కొద్దిమంది మా దళితుల్ని కూడా కొద్ది చెప్పిండ్రు, దళిత బంధు వస్తుంది అని చెప్పేసి ఎమ్మెల్యే సాబ్ గారు చెప్పిండ్రు, ప్లస్ లీడర్లు కూడా చెప్పిండ్రు వస్తా అని చెప్పేసి. మా వాళ్ళు కూడా కొద్ది ఆశపడి కూడా ఆ పార్టీలకు ఇతర పార్టీలు కూడా అతర పార్టీలు కూడా పోయినరు, వస్తామని వస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మోసపోయినారు. కానీ ఇలాంటి దళిత బంధు కూడా రాలే. ఏమో ఆయన మనస్ఫూర్తి ఏమనుకున్నాడో కానీ కానీ ఈ ఊరికి ఒక్క నిధి కూడా రాకపోయా, దళిత బంధు రాలే. ఎందుకంటే పక్కలో కూడా ఈ అతల పక్క మిర్జాపురంలో అయినా ఇక్కడ చెన్నారమైన అతల పక్కల మిషన్లు వచ్చినాయి కేంద్రంకి వెళ్ళి, ఆ మిషన్లు కూడా మా ఊరికి ఒక్క మిషన్ కూడా రాలే. కానీ ఈ ఈ గ్రామానికి ఏం కావాలన్నా కూడా మా సార్ ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడు కూడా మా స్కూల్ గురించి కానీ మా ఊళ్ళో సమస్యల గురించి కూడా సార్ చెప్తే అప్పుడే స్పందించి తన సొంత డబ్బులతోనే కూడా ఆయన ఖర్చు చేసి కూడా మా ఊరిని కూడా డెవలప్ చేసిండు అన్న. టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా మాకు వాటర్ లేకుండే అప్పుడు సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అన్న మాకు వాటర్ లేవు అని చెప్పేసి మేము అడిగితే అన్న త్వరలో స్పందించి ఈ నుంచి మీర్జాపురం వరకు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది అక్కడ మేము సర్పంచ్ ఉన్నప్పుడు వాటర్ అక్కడ రెండు లక్షలు పెట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో మాకు నీళ్ళు లేవంటే రెండు లక్షలు పెట్టి తన సొంత డబ్బులు అప్పుడు కేసీఆర్ సీఎం ఉండే ఆయన ఇవ్వకపోయినా కూడా నా నా నియోజకవర్గంలో మా గ్రామం మా నందిపాడులో నీళ్ళు లేక జనాలు తల్లాడుతుండ్రు అని చెప్పేసి సార్ సొంత డబ్బులతో కూడా కష్టపడి మాకు బోర్ వేయించి మాకు ఈరోజు చెప్పిందంటే వారం రోజుల్లో వాటర్ తెచ్చి మాకు అందరికీ తాగునీరు చేసిండు మా అన్న రేవంత్ అన్న.
అన్న ఇంకోటి, ఇప్పుడు ఎలక్షన్లో గెలిచిండు, జస్ట్ ఎమ్మెల్యే అనుకున్నారు చాలామంది, ఇప్పుడు సీఎం అయిండు సారు. అంటే మనకు మీ కొడంగల్ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేక హోదా వచ్చింది అసలు తెలంగాణ రాష్ట్రంలో. అప్పుడు కొడంగల్ అంటే ఎవరు గుర్తించకపోయిండ్రి, ఇప్పుడు కొడంగల్ అంటే అసలు ఢిల్లీ ఢిల్లీ వరకు పోయింది. దాని గురించి మీరేమన్నా?
అన్న ఈ అంతా మా కొడంగల్ ప్రజలది మాది కష్టం. అంత దూరం పోయిందంటే మేమందరం కష్టపడ్డాం. మా కష్టం కూడా మా సారు ఫలించి కూడా మా సారు మాకు కూడా సహాయపడ్డాడు. కానీ మేము ఢిల్లీకి నుంచి మా రేవంత్ రెడ్డి అన్న రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నుంచి ఎమ్మెల్యే రెండుసార్లు అయిండు. ఒకసారి ఈ మా నుంచి జ మల్కాజిగిరికి ఎంపీ అయిండు సారు. అప్పుడు ఎంపీ అయినా కూడా మేమందరం మా సారు మమ్మల్ని విడిచిపెట్టిపోతాడేమో అని చెప్పేసి చాలా బాధపడ్డాం. ఆయన కూడా ఆ సార్ దగ్గరికి పోయినాం, అన్న మాకు ఇట్లా సమస్యలు ఇట్లున్నాయి అని చెప్పేసి. కొద్దిమంది ఎట్లుంటారంటే ఈ నియోజకవర్గం గెలిచిన తర్వాత అతని నియోజకవర్గం పోయిన తర్వాత ఈ నియోజకవర్గం మర్చిపోతారు కొద్ది.
మర్చిపోతారు మ్యామ్.
మా అన్న అట్లా కాలే. మా అన్న కూడా మేము ఈ నుంచి మాకు సమస్యలు ఉంటే కూడా అక్కడ మల్కాజ్గిరికి పోయినా కూడా మమ్మల్ని ఆడ వస్తున్న గేట్ వరకు వచ్చి అన్న కొడంగల్ అంటే అరే మా వాళ్ళు వచ్చిన అని చెప్పేసి కూడా వాళ్ళని వాళ్ళని త్వరలో తీసుకొని మాకు అన్ని అసైన్మెంట్ టిఫిన్ అన్నీ ఛాయ అన్నీ అరేంజ్మెంట్ చేసి పెట్టి తినబెట్టి తర్వాత మాకు డబ్బులు లేకపోతే కూడా డబ్బులు కూడా ఇచ్చి పంపించారు మా అన్న రేవంత్ అన్న అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాక.
అవునా. ఇంకోటి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దాని గురించి అంటే మన ఊర్లలో దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు జనాలు?
ప్రిఫరెన్స్ అంటే కొడంగల్ నియోజకవర్గంలో ఈ రేవంత్ రెడ్డి సార్ గారికి చాలా అభిమానులు ఉన్నారన్న. చాలామంది కొద్దిమంది మిస్టేక్ ఏం చేస్తున్నారంటే, కొద్ది బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఈ ప్రజలని అమాయక ద్వారా అమాయకులను కూడా వాళ్ళని చెడు బుద్ధితో పాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రైతు బంధు రాలేదు, మీకు రైతు భరోసా రాలేదు, మీకు ఇండ్లు రాలేవు, మీకు ఏం రాలేవు అని చెప్పేసి కూడా వాళ్ళని తప్పుదారి పట్టిస్తున్నారు. మీకు ఒకటే సూచన చెప్తా ఈ మీడియా ద్వారా, జనాలకు మీరు మోసపోకండి. రెండు మా మన అన్న రేవంత్ అన్న గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్రం కొడంగల్ నియోజకవర్గం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను ఈ SKR nine news ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ప్రతి ఒక్కరికి రైతు బంధు వస్తుంది, ప్రతి ఒక్కరికి రైతు భరోసా వస్తుంది, ప్రతి ఒక్కటి. ఇప్పుడు కొద్ది మహిళలు ఏడికైనా పోవాలంటే కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అన్న ఫ్రీ బస్ పెట్టిండు, కొద్ది మందికి ఉండొచ్చు ఫ్రీ బస్ పెట్టే బదులు ఎందుకు అబ్బా అనేసి. ఫ్రీ బస్సు కొద్ది మహిళలు ఎడికన్నా దూరం అయితే రాలేకపోతున్నారు ఇబ్బందితో పడి. అలాంటి బస్సులు అప్పుడు బస్సులు కూడా లేవని చెప్పేసి కూడా మొన్న మన మంత్రి గారు పొన్నం, రెవెన్యూ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మొన్న కూడా ఓ ఎనిమిది ఎనిమిది వందల బస్సులు కూడా ప్రారంభం చేసినాడు, బస్సులు లేవని చెప్పేసాడు. ఇప్పుడు అప్పుడు స్టారు ఎమ్మెల్యే సీఎం అయిన తర్వాత ఫస్ట్ సీఎం అయిన తర్వాత బస్సులు లేవని చెప్పేసి కొంతమంది అని చెప్పినారు. ఇబ్బంది ఏం లేదు, ప్రతి ఒక్కరూ మంచిగా ఫ్రీడమ్గా బస్సులు వెళ్తున్నారు, బస్సులు వస్తున్నారు, మనకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ రెండు ఈ న్యూస్ ద్వారా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతు భరోసా, రైతు బంధు, రుణమాఫీ ఈ అతి త్వరలో చేస్తాడు అని మేము కూడా స్పందించినాం. అన్న కొద్దిమంది కాలేవు, కొద్దిమంది మిస్టేక్ అయినా అన్న రాలేకపోతున్నాయి, జర మీరు ఎలాంటి జర స్పందించి చెప్పండి అని చెప్పేసి కూడా మా అన్న అంటే ఎవ్వరు అదే పడొద్దు, కొద్ది లేట్ అయిన పలక అందరికీ రుణమాఫీ చేస్తా, రైతు భరోసా సంక్రాంతి అయిపో లోపల సంక్రాంతి అయిపోయిన తర్వాత కూడా రైతు బంధు చేస్తా అని చెప్పిండు. రుణమాఫీ గురించి అడిగితే కొద్దిమంది మిస్టేక్ ఏంటంటే రుణ రుణమాఫీ సారు రెండు లక్షలు అని చెప్తే కొద్దిమంది అంటే రెండు లక్షల మీద ఎక్కువైనాయి, అది మంది జనాలు గమనిస్తలేరు.
అవును అవును.
కొంతమంది మూడు లక్షలు అయినాయి, కొంతమంది రెండు లక్షల యాభై వేలు అయినాయి, కొంతమంది లా నాలుగు లక్షలు అయినాయి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అరే మా రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలే. అన్న ఏం చెప్పిండు, రెండు లక్షల మీద అమౌంట్ ఎంత ఉందో ఆ రెండు లక్షల మీద ఉంటే మీరు కట్టండి, తర్వాత రెండు లక్షలు ఉన్నాయి నేను తీరుస్తా అని చెప్పి చెప్పింది అని ఆ వాగ్దానం చేసిండు. మేము కూడా ఏం చేసినాము, చాలామంది కూడా ఊళ్ళో కూడా కొద్దిమంది రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలే అంటే పిలుచుకుని చెప్పినాం, రుణమాఫీ కావాలంటే మీ ఏదో మిస్టేక్ ఉంటుంది, ఒక్కసారి బ్యాంకు పోయి అడగండి, మీ ఎంత ఉందో మీ అమౌంట్ రెండు లక్షల మీద దాటిందే, రెండు లక్షలు ఉందే, అసలుకి పేరు మిస్టేక్ ఉందా, ఏమైనా మిస్టేక్ ఉందా అని చెప్పేసి కూడా అడగను అని చెప్పేసి కూడా కొద్దిమందిని పోయి బ్యాంకు కూడా అడిగినారు. కొద్దిమంది పేరు మిస్టేక్లు ఉన్నాయి, కొద్దిమంది ఈ నందిపాడు అని చెప్పేసి వేరే ఊరు పడ్డది, కొద్ది మిస్టేక్ ఉన్నాయి, అవి కూడా సర్చ్ చేసుకొని కూడా మా అన్న రేవంత్ రెడ్డి గారు కూడా అధికార కూడా అధికారులు అధికారులకు కూడా మొత్తం చెప్పిండు. మొత్తం
అన్న ఇంకోటి, ఇప్పుడు గత పది సంవత్సరాల నుండి ఏమైనా డబుల్ బెడ్రూమ్లు ఏమైనా వచ్చినాయా మీ ఊరికి?
ఏ నియోజకవర్గం ఒకటి డబుల్ బెడ్రూమ్ ప్లాన్ అన్న. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనే వచ్చినాయి మా ఊరికి అప్పుడు, కానీ ఒక డబుల్ బెడ్రూమ్ రాలే.
ఇప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లని ఇప్పుడు సర్వే చేస్తారు కానీ వచ్చిరా మీ ఊరికి ఏమైనా సర్వే చేస్తారు ఆఫీసర్స్ వచ్చి?
సర్వే చేసిరన్న, మొన్న మూడు సర్వే చేసిర్రు, అయిపోయింది. ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు లేని కూడా వాళ్ళు గుర్తించిండ్రు. వాళ్ళు
ప్రతి ఇంటికి వెళ్తురు ఆఫీసర్స్. ఇక్కడ ఎట్లుందని పరిస్థితి?
ప్రతి ఇంటి ప్రతి ఆఫీసర్సు ప్రతి గడపను దాటుతుండ్రు, ఉన్న ఇల్లు లేకపోయినా ప్రతి మా ఈ దీంట్లో ఒక విషయం చెప్పాలంటే ఈ మా రేవంత్ అన్న ప్రభుత్వంలో పోయిన ప్రభుత్వం ఎట్లుండాలో ఏమో మాకు అర్థం కాలే, కానీ మా ప్రభుత్వం మా ఆయన వచ్చినప్పటికి వెళ్ళి కూడా ప్రతి ఇంటి దాటుతున్నారు. అది టీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీ కార్యకర్త అయినా ఎవరైనా ప్రతి ఇంటిని తట్టాలి, ప్రతి కడపను తట్టాలని చెప్పేసి కూడా మా అన్న అధికారులు కూడా ఆదేశం ఇచ్చిండు. ప్రతి ఇల్లుని మరవకుండా సర్వే చేసిండు కూడా. కొద్దిమంది ఇండ్లు ఇల్లు ఉండ్రు, వాళ్ళు కూడా అతి త్వరలో మా ఆయన కూడా ఇల్లు శాంక్షన్ చేయించి కూడా వాళ్ళు కూడా ఇప్పించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీది.
ఓకేనా, thank you. నిమిషం. ఇప్పుడు మీరు సర్పంచ్ ఉన్న పీరియడ్లో మీరేమి అభివృద్ధి చేసారు మీ నందిపాడు గ్రామానికి?
నందిపాడు అప్పుడు మా గ్రామంలో ఎలాంటి నందిపాడు అనేది కూడా ఎవరికి తెలియదు కూడా, కొడంగల్ నియోజకవర్గం అనేది ఎవరికి తెలియదో అట్లా కూడా మా నందిపాడు గ్రామం కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ మాది లోపలికి ఉంటుంది. మా రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చినప్పటికెళ్ళి కొడంగల్ అంటేనే ఈ కర్ణాటక బార్డర్కి వెళ్ళి కర్ణాటక బార్డర్లో కొడంగల్ అంటే కూడా ఎవరికి తెలియకుండే, అక్కడ ఆంధ్ర కూడా కొడంగల్ అంటే కూడా ఎవరు తెలియకుండే. అలాంటిది కొడంగల్ అంటే మొట్టమొదటి భారతదేశంలో కొడంగల్ అంటే అరే రేవంత్ రెడ్డి సార్ అని చెప్పేసి కూడా గుర్తుపట్టే అంత స్థాయి తీసుకుపోయిండు మా అన్నయ్య.
అంటే మీ ఊరు ఏం అభివృద్ధి చేసారు మీరు ఒక ఐదు సంవత్సరాలు మీ పీరియడ్ సర్పంచ్ పీరియడ్ ఉన్నప్పుడు?
అప్పుడు సర్పంచ్ ప్రేయర్ ఉన్నప్పుడు అప్పుడు పోయిన కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు మాకు ఎలాంటి మా కొడంగల్ నిధులు రాలే, మా గ్రామానికి కూడా నిధులు ఒక్క నిధులు కూడా రాలే. అప్పుడు అన్న అసెంబ్లీ కొట్లాడి తన స్వయంగా డబ్బులు కష్ట కష్టం డబ్బులు తెచ్చి మాకు పనులు చేయించిండు. ఈ రోడ్లు, ఇంకా ట్యాంకులు, ఇంకా అంబేద్కర్ విగ్రహం అన్నీ మా అన్న రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పించిండు. అడగందా స్పందించి అన్న మాకు ఒక విగ్రహం కావాలి మా ఊరికి, మాకు ఇప్పియని అని చెప్పేసి మేము అడిగితే వివేకానంద స్వామి కూడా విగ్రహం కూడా అన్నని ఇప్పించిండు. మేము అడిగినాము, మా ఊరు అందరం కలిసిపోయి అడిగినాము, అన్న మాకు విగ్రహం కావాలని చెప్పేసి అడిగితే అన్న అంద స్పాట్లో స్పందించి మాకు ఇక మీరు భయపడకండి, అదే పడకండి, మీకు నేనున్నా ఇప్పిస్తా అని చెప్పేసి మీరు పనులు మీరు స్టార్ట్ చేసుకోని చెప్పేస్తే మేము అన్ని పనులు స్టార్ట్ చేసినాక మా అన్న ఫోన్ చేసి ఫోన్ చేసి ఇప్పించి మాకు ఓపెనింగ్ కూడా సార్ కూడా వచ్చింది.
ఇంకోటి సర్పంచ్ పీరియడ్లో కేసీఆర్ గారి పాలనలో ఉన్నప్పుడు ఏమైనా బిల్లులు ఏమైనా వచ్చాయా మీకు అప్పుడు?
బిల్లులు బిల్లులు అయితే మాకైతే రాలే అన్న, రాలే రాలే మేము రోడ్లు అవి వేసినప్పుడు కూడా మాకైతే బిల్లులు కొద్ది ఇబ్బంది ఉండే. అలాంటిది కూడా మా అన్న రేవంత్ రెడ్డి అన్న దగ్గరికి పోతే కూడా తన సొంత డబ్బులు ఇచ్చి మాకు ఇచ్చి చేసిండు.
అనేది లగచర్ల ఇష్యూ చాలా మధ్యలో చాలా అయినా మేము అదేందని.
లగచర్ల ఇష్యూ అంటే కొద్దిమంది టీఆర్ఎస్ నాయకులు కూడా దాని మీద దాడి చేసిండ్రు.
ఇంకోటి అది అక్రమంగా భూములు గుంజుకుంటారని చెప్తారు బయట, అది నిజ అంత అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
అక్రమంగా భూములు దౌర్జన్యం చేసిన అంటే అలాంటి దౌర్జన్యం మా అన్న కూడా చేయడు. అలాంటి దౌర్జన్యం చేస్తే కూడా ఈ కొడంగల్ నియోజకవర్గానికి డెవలప్ అని చెప్పేసి కూడా చేయడు. ముఖ్య ఫస్ట్ అది ఏంటంటే మా అన్న లేక లేక నన్ను మా కొడంగల్ నియోజకవర్గం భుజాల మీద ఎత్తుకొని నన్ను రెండుసార్లు గెలిపించి సీఎం చేసిర్రు. ఇది మూడోసారి కూడా మా అన్నని సీఎం చేసిర్రు. నా నియోజకవర్గానికి ఏదో నేనున్నన్ని రోజులు నేను చచ్చిపోయినా పర్లే నా గుర్తు అని చెప్పేసి మా అన్న డెవలప్ చేద్దామని చెప్పేసి అనుకుంటే కొద్దిమంది నాయకులు అడ్డుపడుతున్నారు. ఈ కేటీఆర్ అయినటైనా కేసీఆర్ అయినా హరీష్ రావు అయినా గజ్వేల్ కేసీఆర్, సిరిసిల్ల కేటీఆర్, మన సిద్దిపేట హరీష్ రావు నియోజకవర్గం ఎన్ని డెవలప్లు అయినాయి, ఎన్ని రోడ్లు తెచ్చిండ్రు, ఎన్ని కోట్లు పెట్టి అభివృద్ధి చేసుకున్నారు, ఎన్ని ఫామ్ హౌజులు వాళ్ళ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ నియోజకవర్గాలు డెవలప్ చేసుకునేటప్పుడు వాళ్ళ అధికారం చేతుల నుండి డెవలప్లు కొన్ని కోట్లు దోచుకొని కూడా డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు మా రేవంత్ అన్న కూడా మా నియోజకవర్గానికి సీఎం అయినా నేను కూడా ఒక డెవలప్ చేద్దామని చెప్పేసి కూడా మా నియోజకవర్గానికి ఒక ఫార్మాసిటీ తెద్దామని చెప్పేసి కొంతమంది ఆఫీసర్లని నాయకులను పెట్టి కూర్చోబెట్టి ఆఫీ అది ఫార్మాసిటీ తెచ్చి ఈ నియోజకవర్గాల ప్రజలకు విద్యార్థులకు నిరుద్యోగ ఉద్యోగాలు ఇప్పించి చేద్దామని చెప్పేసి మా రేవంత్ అన్న అనుకుంటే కొద్దిమంది నాయకులు ఏం చేశారంటే లగచర్ల విషయం అనేది మా రేవంత్ అన్న కష్టపడి ఫార్మాసిటీ తెస్తామంటే వీళ్ళు దాడి చేసి, అన్న కాడసారు చాలా మంచి వ్యక్తి, టీఆర్ఎస్ పోయినా కాంగ్రెస్ వాళ్ళు పోయినా బీజేపీలు పోయినా ఇతరులు ఏ పార్టీ పోయినా ఏ మనిషి పోయినా కాడసార్ అనే వ్యక్తిత్వం చాలా మంచిది. అలాంటి వ్యక్తి కాడసార్ మన కోడంగల్కి రావాలంటే మన అదృష్టం. ఫస్ట్ పాయింట్ రేవంత్ రెడ్డి గారు మన సీఎం అయినది ఒకటే అదృష్టం. సెకండ్ కాడసార్ కూడా మనకు స్పెషల్ ఆఫీసర్ రావడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే నేను కాడసార్ని మినిమం ఐదు సార్లు కలిసిన, ఎలాంటి సార్ దగ్గరకు పోయినా మా విషయం ఏమని అడిగినా కూడా అతి త్వరలో స్పందించుడు. నేను పోయినా కొంతమంది వేరే పార్టీ టీఆర్ఎస్లు కూడా వచ్చిర్రు, వాళ్ళ పనులు కూడా చేసుకున్నారు. అంత మంచి మనిషి మీద కూడా దాడి చేసిన చాలా బాధాకరం. ఏమన్నా ఉంటే కూడా కూర్చొని మాట్లాడి ఇట్లా ఈ విషయం మాకు డబ్బు సరిపోతలేదు, మాకు ప్లాటు సరిపోతలేదు అని చెప్పేసి మాట్లాడలే. కానీ దాన్ని అమాయకుల జనాలను తీసుకుపోయి ఈ నాయకులు దౌర్జన్యం చేసి
అక్కడ అక్కడ ఉన్న లంబాడీ సోదరులను తీసుకెళ్ళి దాడులు చేయించారంట కదా.
దాడి అనేది అట్లా చేస్తారని కోడంగల్ నియోజకవర్గంలో మా సీఎం రేవంత్ అన్న మా నియోజకవర్గంలో అట్లా దాడి చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఊహించలే. అలాంటి గొడవలు కూడా మాకు రాలే. కానీ ఈ లగచర్ల విషయం కాడ ఆ దాడి అనేది ఈ టీఆర్ఎస్ గూండాలు కలిసి దాడి చేపించారు. ఈ ప్రభుత్వం మీద నీళ్ళు చల్లడము చేద్దామని ప్రయత్నం చేసారు. కానీ అది వాళ్ళ నుంచి కూడా కాదు కూడా అని చెప్పేసి ఈరోజు ఈ న్యూస్ ద్వారా వాళ్ళని అడుగు చెప్తా ఉన్నా వాళ్ళకు.
ఓకే అన్న. టూ థౌజండ్ ఫోర్టీన్లో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన అయ్యారని చెప్తున్నారు మీరు. ఎమ్మెల్యే అయినందుకు మీకు అభిమానమా, లేదా మీ ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి చేసినందుకు మీరు ఆయన మీద అభిమానం ఉందా అని?
ఎమ్మెల్యే అయినందుకు అభిమానం ఫస్ట్. సెకండ్ ఏంటంటే మా ప్రాంతానికి అభివృద్ధి జరిగింది, అది అభిమానం సార్ మీద. ఎందుకంటే మేము మా గ్రామానికి కొన్ని లక్షల ఫండ్లు ఇచ్చిండు సార్ మేము అడగందని పోయినప్పుడు, మేము మా అప్పుడు మేము సర్పంచ్ ఉన్నప్పుడు. అదే అభిమానం. అభిమానం అంటే మేము ఏ టైంలో పోయినా కూడా మేము ఈ నుంచి ఒకటి అప్పట్లో హైదరాబాద్ పోవాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక ఐదు వేలు ఖర్చు అవుతుంది మేము అందరం పోవాలంటే, ఒక తుఫాన్ తీసుకొని సార్ దగ్గర కలవాలంటే. అప్పుడు మేము పోతే సారు మేము పోయినప్పుడు చాలా మర్యాదిస్తుండే, మాకు టిఫిన్స్ అవి కూడా అరేంజ్మెంట్ చేసి పెడుతుండే. మా ఖర్చు కాక సారు తిరిగి మా కారు కిరే మా కిరే మేము ఐదు వేలకు పోయింటే సారు మినిమం పది పది ఇరవై వేలు కూడా మాకు ఇచ్చి కూడా పంపుతుండే సార్. అది అభిమానం సార్ది. ఇంకోటి ఏంటంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ పెరిగిన ఆయన సార్ని, అదే నాకు చాలా అభిమానం.
అది ఇంకోటి, మీరు మీ పెళ్ళి అతను రేవంత్ రెడ్డి గారు రా రాకుంటే పెళ్ళి చేసుకోను అనేది చెప్పారంట, నిజమేనా? ఎంతవరకు నిజం అది?
అది నిజమే, వాస్తవమే. టూ థౌజండ్ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో నా మ్యారేజ్ అయింది. అప్పుడు సార్కు <clears throat> ఇంటికి పోయి ఇన్వైట్ చేసిన, తిరుపతి సార్కి చెప్పిన, ఇంకా మా మద్దూరు మండల నాయకులకు, మా రఘుపతి రెడ్డి అన్న గారికి, మా మోనపూర్ నరసింహ అన్న గారికి, మా రమేష్ అన్న గారికి, మా సంజీవ్ అన్న గారికి కూడా అందరికీ, మా మద్దూరు మండల నాయకులు శివరాజ్ సార్ అన్న గారికి, అందరి నాయకులు కూడా ఇన్వైట్ చేసిన, తిరుపతి సార్ చెప్పిన, రేవంత్ అన్న సార్ చెప్పిన, ఖచ్చితంగా వస్తాన్నాడు అన్న, నీవు రావాలి అని ఒక టూ మినిట్స్ రేవంత్ అన్న కాళ్ళు పట్టుకున్నా, ఇడిసి లేను ఇడు ఇడు అంటే కూడా అన్న నువ్వు నాకు ఖచ్చితంగా నా పెళ్ళికి రావాలి, నీవు వచ్చిన దగ్గర నేను తాళి కట్టను నేను అని చెప్పేసి సార్ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు సార్కు ఏదో త్వరగా ఫోన్ రావడం, నా పెళ్లి రోజు అమెరికాకి వెళ్ళిపోయిండు. ఆయన కూడా నేను ఆ రోజు అడ్డగించిన, నేను రా సార్ రావాలి ఖచ్చితంగా వస్తే నేను తాళి కడతానని చెప్తే కూడా అప్పుడు ఆన్ the స్పాట్లో మా మండల పార్టీ అధ్యక్షుడు మా నరసింహ కూడా అప్పుడు ఆన్ the స్పాట్లో సార్కు రేవంత్ రెడ్డి సార్ కూడా ఫోన్ చేసిండు, అన్న గిట్ల సంగతి ఇట్లా అంటున్నాడు మన తమ్ముడు ఏంటంటే, ఏం లేదు వచ్చినప్పుడు పెళ్ళైన తర్వాత నేను వస్తా, వచ్చిన తర్వాత ఇంటికి వచ్చినాడు కలిసి ఇద్దరిని ఆశీర్వాదం చేస్తా కూడా సార్ చెప్పిండు. వచ్చినాక తిరుపతి సారు ఆటోమేటిక్ అప్పుడే స్పాట్లో మన రేవంత్ రెడ్డి అన్న తిరుపతి సార్ చెప్పిండు, అన్న ఇట్లా మన కార్యకర్త పెండ్లు ఉంది, మన శివ పెండ్లు ఉంది, మీరు అతి త్వరలో మీరు వెళ్ళి పోవాలన్నా పోయి కలిసి రాను అని చెప్పేస్తే కూడా అన్న అన్న చెప్పిన ఒక గంట లోపల హైదరాబాద్కి వెళ్ళి వచ్చేసిండు. వస్తే మా అన్న మధుర్ మండి లీడర్ కూడా సార్ వాళ్ళందరూ వచ్చి వచ్చి తాళి అప్పుడే స్పాట్లో కూర్చున్నా, ఆల్రెడీ సార్ కొరకు వెయిటింగ్ చేస్తూ ఉన్నా, తిరుపతి అన్న సార్ కొరకు వెయిటింగ్ చేస్తూ ఉన్నా. ఇంకా తాళి అన్న వచ్చిను, వచ్చిన తర్వాత తాళి కూడా కట్టలేను. అన్న వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత లేచి సారు కారు దిగి వస్తున్నాం కానీ అట్లా లేచి ఉరికిన. అసలు నేను సార్ని నన్ను చూడండి పరిచయం అంటే మా భార్య వెనక ఉండే, ఆమెను అట్లే లాక్కొని వెళ్ళిపోయినా. ఆమె కింద పడతాను కూడా చూడలే, కానీ ఆ సార్ మీద అంత అభిమానం, పక్కలో కూడా సోయిలో కూడా అట్లే పోయినా. ఇక వచ్చిండ్రు, కూర్చున్నారు, తాళి కట్టి అన్న అన్న ఒక్కొక్కసారి అంటే అన్న రాడు, అన్న వేరే నన్ను దూరిచ్చిండు, నేను వచ్చినా కదా అని చెప్పితే సారు తిరుపతి అన్న మాట మీద తాళి కట్టి పెళ్ళి కార్యక్రమం చేయించిండు. ఇంకా అప్పుడు అన్న అంటే సారు సార్ దగ్గర ఫోన్ మాట్లాడిచ్చి మాట్లాడిస్తే
ఆ వీడియో కాల్ ఏదో మాట్లాడిపించారంట మీకు.
మాట్లాడించిండు ఫోన్ సారు, వీడియో కాలు ఫోన్ మాట్లాడించిండు. ఇక ఆశీర్వాదం ఇద్దరిని ఇచ్చిండు. ఇక తర్వాత పెళ్ళైన మళ్ళీ రోజు పోదామని అనుకున్నాము, సార్ కొద్ది బిజీ అయిపోయిండు. తర్వాత మొన్న సీఎం అయినా కూడా పోయినాము. సారు మా బాబు పుట్టిన సారు కూడా ఫోటో చూపించిన, సారు కూడా చాలా ఆశీర్వాదం ఇచ్చిండు.
ఓకే. అంటే అన్న ఇంతకుముందు వస్తుంటే శివ అన్న వాళ్ళ ఇల్లు ఎక్కడ అంటే జ ఇద్దరు ముగ్గురు ఉంటే తోలుకొని వచ్చారు మీ ఇంటి దాకా. ఇంకా మీరు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడే మీరు అంత బంధం ఉంది మీకు మీకు రేవంత్ రెడ్డి గారికి. ఇప్పుడు సీఎం సీఎం అయ్యారు రాష్ట్రానికి, అంటే ఇప్పుడు ప్రత్యేక నిధులు ఏమన్నా తెచ్చుకున్నారా ఇప్పటివరకు ఇక్కడ అని?
అన్న ప్రతి ఒక్క నిధులు సీఎం అయిన తర్వాత మా ఊరికి రోడ్డు శాంక్షన్ చేసుకున్నాం. డబుల్ బెడ్రూమ్లు కూడా శాంక్షన్ సార్ చేస్తానని అది కూడా చెప్పినాం. పేదవాళ్ళకి ఇండ్లు లేని వాళ్ళకు కూడా, పేదలు కూడా లేనప్పుడు లేనందుకు కూడా సార్ కూడా శాంక్షన్ చేపిస్తున్నాడు. ఫస్ట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే మాకు కొన్ని రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి. సార్ వచ్చినప్పుడు కూడా కొన్ని రోడ్లు బీడు రోడ్లు కూడా వేసుకున్నాం. ఎలాంటి రోడ్లు లేకుండే ఈ నందిపాడు గ్రామంలో రోడ్లు లేకుంటే కూడా మా సారు అప్పుడే వేయించిండు. ఎమ్మెల్యే ఉన్నా కూడా మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ సీఎం అయినా కూడా మా అన్న వేపిస్తున్నాడు.
ఇప్పుడు ఇంకోటన్నా, ఇప్పుడు గ్రామ అభివృద్ధికి ఒక్కరి వల్ల కాదు, ఇప్పుడు మీతో పాటు మీ పార్టీలో ఎవరైనా ఉంటారు కదా ముఖ్య అతిథులు, వాళ్ళు ఏమైనా మీకు సపోర్ట్ చేస్తారా లేదా ఏమైనా తొక్కాలే అన్నట్టు ఏమైనా ఆలోచిస్తురా అనేది దాన్ని బట్టి మీరు ఏమైనా?
అలాంటి మా పార్టీలు ఏం లేదని మేము అందరం కలిసిమెలిసి కష్టపడతాం, కలిసిమెలిసి కూడా గ్రామానికి అభివృద్ధి చేద్దామని చెప్పేసి అందరం కంకణ కట్టు కూడా
అదే నిరంతరం ఊరు కోసం పనిచేసే నాయకులు ఉంటారు కానీ వాళ్ళు మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారా లేదా అని?
ఉన్నారన్న చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ఇక్కడ మన రేవంత్ రెడ్డి సార్ కూడా ఇక్కడ చాలా అభిమానులు ఉన్నారు కూడా మా ఊళ్ళో. మా నా
ఎవరైనా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి అన్న వాళ్ళవి, మీకు సహకరించే వాళ్ళవి.
సహకరించే మన ముక్కిడి భాస్కర్ అని ఉంటాడు, మా ఎంపీటీసీ రవి మామ, ఇంకో వెంకటయ్య సార్ కూడా, వాళ్ళు కూడా లీడర్లు, వీళ్ళ నాయకులు. వీళ్ళతో పాటు మేమందరం కలుసుకొని ముందర నడుస్తాం.
ఓకే అన్న. అది రీసెంట్గా కట్టినట్టు ఇల్లు కొత్త ఉంది, బయటికి వెళ్ళి చూస్తుంటే కూడా కిందనేమో అంత ఒక షా ఒక సైడ్ షాప్ ఉంది ఒక సైడు, ఇంకా ఒక సైడ్ ఏమో మొత్తం పార్టీ ఆఫీస్, మొత్తం హాల్ మొత్తం పార్టీ ఆఫీస్కి ఇచ్చారు. ఏంది అని?
అది పాట అయిపిస్తా అనేది ఆయన ఈ ఇల్లు మా మామది.
పార్టీ ఆఫీసు ఇల్లు కొరకు అడిగినాము. అన్న మామ ఇట్లా మన పార్టీ ఆఫీస్ చేద్దాము, అందరం కలిసి మాట్లాడుకున్నాము, మన పార్టీ ఆఫీస్ చేద్దామని చెప్పేసి ఒకసారి అన్న మామకు చెప్పినాము. అతి త్వరలో ఆయన స్పందించిండు. ఓకే మన సార్ గురించే కదా, మనకి సార్కే కదా, మన అందరికి కదా అని చెప్పేసి ఆయన కూడా సహకారం చేసిండు. అప్పుడు మేము కూడా మా మద్దూరుమన్ నాయకులు నా మద్దూరుమన్ నాయకులకు సార్ వాళ్ళకు కూడా చెప్పినాము. మా తిరుపతి సార్ కూడా
ఏడుండ్రా ఆయన? మీ మామ ఎక్కడనే ఉండరా?
ఉన్నాడు, బయట ఉన్నాడు, వస్తా.
ఓకే, ఒక్క నిమిషం. ఓకే, రాండి అన్న మీరు. అంటే పార్టీ ఆఫీస్ ఇచ్చిరంట అన్న, మీది మీ అల్లుడు అంట చెప్తారు.
అవును, మామ కొడుకే అల్లుడు అవుతాడు.
అదేంది కొత్త ఇల్లు కట్టి ఇంత ఒక సైడ్ మొత్తం పోర్షన్ మొత్తం పార్టీ ఆఫీస్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. దాదాపు నాకు తెలిసి థర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయి ఉండొచ్చు ఇల్లు కట్టడానికి. అంత కట్టి కూడా పార్టీ ఆఫీస్కి ఇవ్వడం అంటే ఏందని.
రేవంత్ రెడ్డి సార్ అంటే మాకు చాలా అభిమానం, ఆయన మా గుండెలో ఉంటాడు. ఇల్లు కట్టింది నాకు ముఖ్యం కాదు, సార్కు ఇట్లా సీఎంగా నిలబడుతున్నంటే మాకు ఆయనకు ఆఫీస్ చేయడమే నాకు పెద్ద గొప్ప అనిపించి నా సొంతంగా బ్యానర్లు వేసుకొని ప్రతి ఒక్కటి కూడా రేవంత్ రెడ్డికి సార్కి పైన మేము ఉంటాం, కింద హాలు, సెల్లరు, ఒక రూము మొత్తం కింది పోర్షన్ మొత్తం మన పార్టీ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది.
అవును, ఇప్పుడు చూశాను, అందుకే అడుగుతున్నా.
అవును, మా ఇష్టప్రకారంగానే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఇక్కడ మేము ఉండి సీఎం కావాలని కూడా మేము చాలా నా డ్యూటీ కూడా మానేసుకొని కూడా నేను నాలుగు నెలలు కష్టపడి సీఎం కావాలని కష్టపడి చేసి నా సొంతంగానే ఇచ్చిన, ఒక్క రూపాయి కూడా నేను ఆశించలేదు. ఏ డబ్బులు ఇచ్చినా కూడా నేను తీసుకోకుండా నా సొంతంగానే ఇచ్చేసిన ఆఫీస్కు.
దీన్ని కూడా హైబ్రిడ్గా తిరుపతి రెడ్డి సారు, మన గురునాథ్ రెడ్డి సారు, మద్దూరుమన్ నాయకులు కూడా అందరూ వచ్చి కూడా ఓపెన్ చేసిండ్రు ఆఫీస్.
ఓకే అన్న.
తిరుపతి రెడ్డి సార్ చేతుల పూర్వంగానే వచ్చి తిరుపతి రెడ్డి సారే వచ్చి ఓపెనింగ్ చేసిండు. ఇక్కడ మన నరసింహులన్న, రఘుపతి రెడ్డి జడ్పీటీసీ వాళ్ళందరూ, గురునాథ్ రెడ్డి దొర వచ్చిండు, మన నిడిచింత లక్ష్మీనారాయణ రెడ్డి అని కూడా అందరు ప్రతి ఒక్కరు వచ్చి పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ చేయడం జరిగింది.
ఓకే అన్న, thank you అన్న. ఇంటర్వ్యూ కొద్ది టైం ఇచ్చినందుకు thank you అన్న. మీరు దొరకరు యాక్చువల్గా అడిగినాము, ఉండరో లేదో చూడిపో అని చెప్పారు మాకైతే. కింద వాళ్ళు మీ ఊరు ప్రజలు ఉంటారు కదా వాళ్ళు ఉండేసరికి మీరు ఉన్నారు. మీ వాల్యుబుల్ టైం ఇచ్చినందుకు చాలా thank you అన్న. మా SKR nine news తరపుకెళ్ళి thank you so much.
Thank you thank you అన్న, చాలా thank you. మీరు కూడా స్పందించారు. అలాంటి ఈరోజు వేరే పని ఉండే కానీ మీరు వస్తారని చెప్పేసి రెండు మూడు సార్లు కూడా ఫోన్ చేసారు. కొద్ది <clears throat> మాకు జర వేరే పని ఉండే, ఆయన కూడా అన్న మీరు మళ్ళీ కూడా త్రీ డేస్ అయినా మళ్ళీ ఫోన్ చేసారు, రెండు మూడు సార్లు ఫోన్ చేసారు. అన్న ఒకసారి మీ ఇంటర్వ్యూ కావాలన్నా, మీరు రేవంత్ అన్న కొరకు అభిమానం అంటే చాలా కష్టపడతారంటే ఒకసారి మీ ఇంటర్వ్యూ తీసుకుందాం అని చెప్పేసి కూడా మీరు ఫోన్ చేసారు. మీకు కూడా మా కష్టాన్ని తెలుసుకొని మీరు వచ్చినందుకు కూడా మీకు కూడా ప్రత్యేక SKR 9News నుంచి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఈ మీరు అన్న అన్న ఈ న్యూస్కి అన్న ఈ ఛానల్ ప్రజలకు నిరంతరం కష్టపడుతుంది SKR nine news. ఈ ఎవరికైనా విషయము ఈ కోడంగల్ నియోజకవర్గమైనా తెలంగాణ రాష్ట్రంలో అయినా పరే ఈ SKR nine news ప్రతి ఒక్కరికి సహాయపడుతుంది. ఎవరైనా ఆపదలు ఉంటే కూడా మేమున్నామని చెప్పేసి కూడా ఈ న్యూస్ వస్తుంది. ఈ న్యూస్ని ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని కోరుతూ ముగిస్తున్నాను.
అన్న ధన్యవాదాలు. ఎస్కేఆర్ నైన్ న్యూస్ని అందరు యూట్యూబ్ ఛానల్గా మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోవాలని ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ఓకేనా, మీరు చెప్పారు కరెక్ట్, కానీ కెమెరాను చూసి చెప్పండి.
నమస్తే అన్న. ఎస్కేఆర్ న్యూస్ని మొత్తం సారీ ఎస్కేఆర్ నైన్ న్యూస్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ధన్యవాదాలు అన్న.
ఓకే, thank you అన్న.
Thank you అన్న.
అన్న thank you అన్న.
Thank you thank you అన్న వెరీ మచ్. మీరు కూడా
వెరీ సో మచ్.
కట్ చేసారా? ఓకే. నా కొరకు ఇంటర్వ్యూ అంత దూరంకి వెళ్ళి ఇంత దూరం మీరు అందరూ మీ ప్రోగ్రామ్ మీ టీం అందరూ ఎస్కేఆర్ న్యూస్ నుంచి మీ ప్రోగ్రామ్ ఛానల్ ద్వారా ఇంత దూరం నా కొరకు వచ్చిరంటే మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఈ ఛానల్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఓకే అన్న, thank ఓకే
అందరు షేర్ చేయాలి, అందరు షేర్ చేయాలి, లైక్ చేయాలి,
ఓకే
విపరీతం ఎస్కేఆర్ ఎస్కేఆర్ నైన్ న్యూస్ని అందరు షేర్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
అందరు షేర్ చేయాలి, లైక్ చేయాలి.
నిరంతరం ప్రజల కోసం కష్టపడే న్యూస్ మన ఎస్కేఆర్ న్యూస్.
అన్న వాళ్ళకు ధన్యవాదాలు.
S K R nine news team మా నేను ఒక్కడిని కాదు, మా టీం ఉంటుంది అన్న, శ్రీకాంత్ అన్న అనే ఉంటాడు.
నమస్తే అన్న, శ్రీకాంత్ అన్న.
నమస్తే నమస్తే, శ్రీకాంత్ నాది ఎస్కేఆర్ నైన్ ఛానల్ మన అందరిది అనుకొని పనిచేస్తున్నాం శివాన.
ఓకేనా ఓకేనా
ఖచ్చితంగా ఈ ఛానల్ నిరంతరం ప్రజల కోసం పనిచేస్తుంది. మా బృందం కూడా నిరంతరం ప్రజల్లో ఉంటుంది. చూసింటావు ఆల్మోస్ట్ ఛానల్ కోసం ప్రత్యేకంగా ప్రజల కోసం పనిచేసే ఛానల్.
చూసినాను.
అందరు సపోర్ట్ చేయండి. ఒకసారి మా ఛానల్ గురించి చెప్పండి బ్రో మీరే.
ఎస్కేఆర్ నైన్ న్యూస్ని అందరూ షేర్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నిరంతరం ప్రజల కోసం కష్టపడే న్యూస్ మన ఎస్కేఆర్ న్యూస్ని. ఈ న్యూస్ మన శ్రీకాంత్ అన్న వాళ్ళ టీం అందరు నిరంతరం కష్టపడి ప్రజలతో ఈ ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఏమేమి ఆపినాయి అని చెప్పేసి అందరిని అన్నీ తెలుసుకొని ప్రజల ముందు ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లే న్యూస్ మన ఎస్కేఆర్ న్యూస్. అందరూ ఈ ఛానల్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి. మీ న్యూస్ నుంచి ఈ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను శ్రీకాంత్ అన్న.
Thank you అన్న.
Thank you bro, thank you.
Thank you అన్న. మీరు కూడా టైం తీసుకొని వచ్చినందుకు అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
ఖచ్చితంగా ఎల్లవేళ ఉంటాం. Thank you, thank you, thank you అన్న, thank you.
Okay.
మళ్ళీ.